ఇటువంటి నోటిఫికేషన్ మళ్ళీ అయితే రాదు. ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. ప్రముఖ టాప్ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి సదర్లాండ్ కంపెనీ నుంచి లేటెస్ట్గా ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్లో ఓన్లీ ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రీగా ల్యాప్టాప్ అలాగే వైఫై కూడా కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తారు. స్టార్టింగ్ శాలరీ చూసుకున్నట్లయితే మనకు 18,000 రూపాయల నుంచి అప్ టు 25,000 రూపాయల వరకు పర్ మంత్ శాలరీ అనేది పే చేస్తారు. బేస్డ్ ఆన్ మీ పర్ఫార్మెన్స్ బట్టి మనకు ఇన్సెంటివ్స్ కూడా అయితే కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తారు. వీక్లీ మనం 5 డేస్ అనేది వర్క్ అనేది చేయాలి. ఫ్రీగా క్యాబ్ అనేది మనకు కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ స్కిల్ మెన్షన్ చేస్తే మనకు రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అవుతుందని కూడా సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. వీడియో ఎండ్ వరకు వినైతే అప్లై అయితే చేసుకోండి. సో ఎటువంటి కూడా చిన్న మిస్టేక్ చేసినా కానీ హెచ్ఆర్ నుంచి ఎటువంటి మీకైతే రిప్లై అయితే రాదు. సో మరీ మరీ అయితే చెప్తున్నాను, ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు విని నేను చెప్పినటువంటి స్కిల్స్ మెన్షన్ అయితే చేసుకోండి.
సదర్లాండ్ కంపెనీ వాళ్ళు అఫీషియల్గా మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్లో ఎటువంటి ఆన్లైన్ అయితే టెస్ట్ అయితే లేదు. కంప్లీట్గా ఆన్లైన్లో మీరు ఇంటర్వ్యూ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులకి సో జాబ్ అనేది మనకైతే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మనకు డేట్ ఆఫ్ పబ్లిష్ చూసుకుంటే మనకు మే 1వ తారీఖున మనకైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. కానీ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకు జూన్ 10వ తారీఖు వరకు మనము ఆన్లైన్లో అయితే అప్లై అనేది చేసుకోవచ్చు. సో వీటికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు, డైరెక్ట్గా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. లీడ్ ట్రాన్సాక్షన్ ప్రాసెసింగ్ అంటే కస్టమర్కి సంబంధించినటువంటి లీడ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాసెస్ పైన మీరు కంప్లీట్గా అయితే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. అంటే it means ఏంటంటే సాల్వింగ్ the routine problems, అంటే కస్టమర్కి సంబంధించినటువంటి రొటీన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అనేది షేర్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే గైడ్లైన్స్ అంటే జనరల్ గైడ్లైన్స్ అంటే కంపెనీలో ఖచ్చితంగా ట్రైనింగ్ అయితే ఇస్తారు జాబ్లోకి వెళ్ళేటప్పుడు. సో వాటికి ప్రకారంగా మీరు వాటి గైడ్లైన్స్ ప్రకారంగా మీరు అయితే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఫినాన్షియల్ అండ్ ఆపరేషన్ అంటే ఫినాన్స్కి సంబంధించినటువంటి ఆపరేషన్, విర్చువల్కి సంబంధించినటువంటి సో కంప్లీట్గా వాటికి పైన కూడా మీరైతే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మనకు క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేశారు. ఎవ్రీ వీక్ అనేది మీరు కంపెనీకి సంబంధించినటువంటి అంటే మీరు చేసేటువంటి వర్క్ సంబంధించినటువంటి రిపోర్ట్ అనేది కూడా మీరు అనేది సబ్మిట్ అయితే చేయాలి. సో వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే లాస్ట్ మీకు Apply Now అనేది ఉంది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే మనకు వేరే పేజీకి అనేది రీడైరెక్ట్ అవుతుంది. సో పేజీ డైరెక్ట్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ రెజ్యూమ్ అంటే కంపెనీకి సంబంధించినటువంటి ఏవైతే స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మీ రెజ్యూమ్లో పెట్టుకుంటే ఈజీగా షార్ట్ లిస్ట్ అవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ రెజ్యూమ్ అనేది మెన్షన్ చేయండి. సో క్యాండిడేట్ ఫోటో, సో ఫోటో మాత్రం బ్యాక్గ్రౌండ్లో వైట్ కానీ బ్లాక్ కానీ అయితే ఉండాలి, సెల్ఫీ ఫోటో అయితే ఉండకూడదు. సో మీ first name, last name, email ID, confirmation mail, అలాగే place of residency, contact number, అలాగే ఎక్స్పీరియన్స్, ప్రీవియస్గా ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తుంటే ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేయండి. అలాగే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. అలాగే సో ఇక్కడ చూసుకుంటే మనకు ఆన్ the web అంటే వెబ్ సంబంధించినటువంటి లింక్డ్ ఇన్ కానీ, ఫేస్బుక్ కానీ, వెబ్సైట్ ఉన్న కానీ మెన్షన్ అయితే చేయండి. ఇక్కడ రెజ్యూమ్ మెన్షన్ చేసిన తర్వాత message to hiring for manager అంటే ఒక బ్రీఫ్గా ఒక ఇన్ కేస్ ఏంటంటారంటే it means ఒక లెటర్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. సో కంపెనీకి, సో మీ కంపెనీకి సంబంధించినటువంటి వీటికి సంబంధించినటువంటి జాబ్ రోల్కి నేనైతే అప్లై అయితే చేస్తున్నాను. Please check my resume and proper skills అనేది మెన్షన్ అయితే చేసామని జస్ట్ మనం లెటర్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. సో దాని తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ పేజ్ ఓపెన్ తర్వాత డైరెక్ట్గా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లికేషన్ ఏమన్నా డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా అయితే రిప్లై అయితే ఇస్తాను. ఇన్ కేస్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా బెస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు అయితే రావడం అయితే జరుగుతుంది. సో thank you friends, అందరికీ ఆల్ the best.